హలో గాయస్, ఈ రోజైతే తొందరగా వర్క్ కంప్లీట్ చేసుకోవాలని తొందరగా వంట అయితే ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది. ఈ రోజు స్పెషల్ ఏంటంటే వెరైటీగా బఠానీ, ఆలు, ముల్లంగి ఆకు ఈ మూడు కలిపి వెరైటీగా తయారు చేయడం, వంట ప్రిపేర్ చేయడం జరుగుతుంది. కొంచెం బాగుంటుంది, ఎందుకంటే నాన్ వెజ్ అయితే మానేయడం జరిగింది. పచ్చి బఠానీ, ముల్లంగి ఆకు, ఆలు ఈ మూడు కలిపి మిక్స్ ఇచ్చిన వంట మాత్రం చాలా బాగుంటుంది. కర్రీ వెరీ స్పెషల్ గా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ఈ రోజైతే మార్కెట్కు వెళ్తే ఫ్రెష్గా కూరగాయలు అయితే కనిపించాయి. ఆ కూరగాయల మార్కెట్లో ఆలు, అలాగే బీట్రూట్, ముల్లంగి, ముల్లంగి ఆకు ఇవన్నీ కలిపి తీసుకోవడం జరిగింది. ఈ రోజు వెరైటీగా మూడు కూరగాయలు కలిపి బఠానీ, ముల్లంగి ఆకు, ఆలు ఈ మూడు కలిపి మిక్స్ చేసిన వంట చాలా బాగుంటుంది. అందుకే ఈ రోజు కొత్తగా వెరైటీగా రెసిపీ అయితే తయారు చేయాలని ఇలా రెసిపీ అయితే వెరైటీగా చేయడం జరుగుతుంది. తొందర తొందరగా వర్క్ అయితే వెళ్ళాలి కాబట్టి తొందరగానే కర్రీ ప్రిపేర్ చేయడం అయిపోయింది. నాకైతే కంప్లీట్ గా కర్రీ మాత్రం అయిపోయినట్టే. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే please support my channel. Okay, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనండి, బాయ్.